నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ క్యాబినెట్ నిన్న సమావేశం నిర్వహించింది. కువైట్ ప్రధానమంత్రి గారి అధ్యక్షతన జరిగిన ఈ యొక్క సమావేశంలో కువైట్లో న్యూ ఇయర్ కు సంబంధించి, నూతన సంవత్సరంకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. వివరాల్లోకి వెళితే నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని 2025 జనవరి 1 బుధవారం మరియు జనవరి 2వ తేదీ గురువారం నాడు కువైట్లోని అన్ని మంత్రిత్వ శాఖలు, ప్రభుత్వ సంస్థలు మరియు ప్రభుత్వ ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటికీ సెలవులు ఇస్తూ ఉన్నట్లు కువైట్ క్యాబినెట్ నిర్ణయించింది. జనవరి 1వ తేదీ బుధవారం వచ్చింది, జనవరి 2 గురువారం వచ్చింది. అలాగే ఈ యొక్క 2 రోజులు సెలవు రావడంతో శుక్రవారం శనివారం కలుపుకొని మొత్తంగా వరుసగా కువైట్లో న్యూ ఇయర్ సందర్భంగా 4 రోజులు సెలవులు రానున్నాయి. 4 రోజులు సెలవుల తర్వాత 5వ తేదీ ఆదివారం కువైట్లోని అన్ని మంత్రిత్వ శాఖ కార్యాలయాలు మరియు ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ ఏజెన్సీలు తిరిగి పనిని ప్రారంభించనున్నాయని చెప్పేసి, అలాగే కువైట్లోని ప్రభుత్వ రంగంలో కొన్ని కార్యాలయాలు, కొన్ని డిపార్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో ప్రజా ప్రయోజనాలను పరిగణలోకి తీసుకొని వాటికి సంబంధించి ప్రజా ప్రయోజనాలకు అనుగుణంగా సెలవులు తీసుకోవాలని చెప్పేసి ఆయా డిపార్ట్మెంట్ల అధికారులు ఆ యొక్క డిపార్ట్మెంట్లో పనిచేసే వారికి సెలవు ఇవ్వాలా వద్దా అని చెప్పి నిర్ణయిస్తారని చెప్పి, ఉదాహరణకు చూసుకుంటే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కానీ, ఆరోగ్య మంత్రిత్వ శాఖ కానీ, ఇలా కీలకమైన శాఖలు ఏవైతే ఉన్నాయో వాళ్లకు సెలవులు ఇవ్వాలా లేదా అని చెప్పేసి ఆయా అధికారులు అయితే నిర్ణయిస్తారు. అలాగే ఈ యొక్క సెలవులు మనం చూసుకుంటే కువైట్లోని ఇళ్లల్లో పనిచేసే కార్మికులకు కానీ బయట కంపెనీలలో పనిచేసే కార్మికులకు వర్తించవు. ఎందుకంటే ఆయా కంపెనీలు అయితే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం కువైట్లోని ప్రభుత్వ రంగానికి సంబంధించి మాత్రమే ఈ యొక్క సెలవులు వర్తిస్తాయని చెప్పేసి కేబినెట్ తెలిపింది. జనవరి 1వ తేదీ నుంచి 4వ తేదీ వరకు వరుసగా 4 రోజులు సెలవులు వస్తాయి. 5వ తేదీ ఆదివారం తిరిగి అన్ని ప్రభుత్వ కార్యాలయాలు ప్రారంభమవుతాయని చెప్పి కేబినెట్ నిర్ణయించింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.